సిట్ వేశారు. అప్పుడే మేము చెప్పాము, ఈ సిట్ వేస్ట్, దీనివల్ల పెద్ద ఉపయోగం ఉందని చెప్పి చెప్పాము. అయినా సిట్ వేశారు. ఎలక్షన్స్ అప్పుడు నేను నేను ప్రత్యక్షంగా చూశాను, మిగతా చాలా పేపర్లు చూశాను. ఆ రోజు తిరుపతిలో ఉన్నా నేను. చంద్రగిరి ఎమ్మెల్యే మీద జరిగిన దాడి, మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్ ఉంది, మిషన్స్ అంతా అక్కడ జంప్ చేశారు. అక్కడ కెమెరాలు లేవు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లేదు, సెషన్ లేదు. మా పార్టీ వాళ్ళే వాళ్ళు, అంటే ఎన్నికల ఆఫీసులో మాత్రం ఉన్నారు అంతే, నో సెక్యూరిటీ. చివరిలో క్యాండిడేట్ వచ్చాడు, అతన్ని ఎమర్జెన్సీ వచ్చాడు, ప్లాన్ చేశారు, పథకం ప్రకారం జరిగిన దాడి. వెంటనే టీడీపీ క్యాండిడేట్ నాని పైన దాడి చేశారు. అది కూడా అట్లా స్పాంటేనియస్గా జరిగితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు తెనాలి స్పాంటేనియస్ జరిగింది, ఎమ్మెల్యే వచ్చి వాడు కొట్టాడు, వాడు వీడు కొట్టాడు. బట్ ఇది పథకం ప్రకారం రాడ్లు కత్తులతో పాటు సమిటి తీసుకొచ్చి అతని మీద దాడి చేశారు. అది కానీ తల మీద పట్టుంటే ఆన్ స్పాట్ చనిపోయేవాడు. అది భుజం మీద పడింది కాబట్టి భుజం కీలు విరిగిపోయింది, గన్మెన్ కాపాడాడు. అది కూడా ఎట్లా పడింది, వాళ్ళ కారులో అంతకు ముందర కెమెరాలు పెట్టారు. ఆ కెమెరా ఎవిడెన్సే, లేకపోతే అసలు ఎవిడెన్సే ఉండేది కాదు. అంత ముందు ముందర ఎందుకు పెట్టారు కెమెరాలు? వాళ్ళ కారులో కెమెరాలు పెట్టడం వల్ల ఆ కెమెరా ఎవిడెన్స్ తోటి వాళ్ళని యాక్ట్ చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి స్ట్రాంగ్ రూమ్ ఉన్న చోట పోలీసులు పెట్టకపోవడం, కెమెరాలు పెట్టకపోవడం, వాళ్ళు క్యాండిడేట్ కారులో నుంచి ఫోన్ చేశాడు పోలీసులకి, వాళ్ళు రాలే, పది ఫార్టీ ఫైవ్ మినిట్స్ రాలేదు. ఇది ఒక విధంగా పథకం ప్రకారం వాళ్ళు దాడి చేస్తే పోలీసులు చూసి చూడకుండా ఉన్నమాట వాస్తవం. సో కొంతమంది మార్చారు, ఎన్నికల కమిషన్ తర్వాత కొంతమంది మార్చారు, డీజీపీ కూడా మార్చారు. కానీ మార్చే కింద వాళ్ళు అట్లా ఉన్నారు కదా, ఆ డిపార్ట్మెంట్ ఆ గవర్నమెంట్ అనుకూలంగా అట్లా ఉన్నారు. ఒకవేళ డీజీపీని పొరపాటు కూడా మార్చకుండా పోయిందంటే ఇంకా ఇంకో అరాచకాలు జరిగి ఉండేవి. బహుశా fifty percent of the states ఘోరం జరిగిపోతాయి, మార్చ కొంచెం మేలైంది. అయితే ఈ సిట్టు వాళ్ళు చేసిన విచారణ చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇది కాలక్షేపం చేసేట్టు ఉంది అంటే కుదరదు. ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా ఇన్సిడెంట్స్ ఎన్ని జరిగినాయి, ఎంతమంది అరెస్ట్ చేశారు వాళ్ళు? మొత్తానికి నూట ఇరవై నాలుగు మంది అరెస్ట్ చేశారు. కానీ దానిలో పార్టిసిపేట్ పదమూడు వందల పది మంది పార్టిసిపేట్ చేశారు. అందులో ఈ నూట ఇరవై నాలుగు మందిలో కూడా నాకు తెలిసి నాయకులే వేరే పేర్లు పెట్టి సర్వే చేయించారు. అయితే నాయకుల పేర్లు వస్తుందని చెప్పేసి అని నాయకుల పేర్లు తప్పించుకోవడానికి పోలీసులు లాలూచిపడి వాళ్ళే కొంతమంది అమాయకులు పంపించి అరెస్ట్ ఇప్పుడు దాకా. అది సిట్ బోగస్. అది వాస్తవం ఏంటంటే మన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాల్సి ఉంది. లేకుంటే ఈ అరాచకాలు మన గుంటూరు జిల్లాలో అట్లా అరాచకం జరిగింది, ఐదారు సెంటర్లు బాగా జరిగాయి. అయిపోయినాక మళ్ళీ దాడులు చేస్తున్నారు, పొగనూరులో అట్లాంటి దాడులు చేశారు. అరాచకాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేశారు. మధ్యలో ఈసీ కల్పించుకున్న వల్ల కొంచెం తగ్గింది. అయినా కూడా వాళ్ళ పునాదులు, వైఎస్ఆర్ పునాదులు అట్లా ఉన్నాయి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్ట్ చేసింది. ఒక విధంగా చెప్పాలంటే అరాచకం సృష్టించబడింది. ఎందుకు సృష్టించబడింది? వైసీపీకి వ్యతిరేకంగా జనం తండోపతండం వస్తున్నారు బయట నుంచి కూడా. ముఖ్యంగా మిడిల్ క్లాస్, ఇంతకుముందు మిడిల్ క్లాస్ సరిగా వచ్చేది కాదు ఓటింగ్. మిడిల్ క్లాస్ ప్రపంచంలో ఏ మూలన్నా, దేశంలో ఏ మూలన్నా తన్నుకుంటూ వచ్చి వేశారు. అంటే యాంటీ జగన్ ట్రెండ్, ఆ వేవ్ టీడీపీ ఓట్లు శాతం పెరగడానికి, మిడిల్ క్లాస్ ఓటింగ్లో పాల్గొనడానికి ఉపయోగపడింది.